హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే బీరకాయ శనగపప్పు కర్రీ. మనం ఎప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేదంటే మనకైనా లంచ్కి పెట్టుకొని తీసుకెళ్ళే ఈజీ ప్రాసెస్తో అయిపోతుంది ఈ కర్రీ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం అయితే ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని హీట్ చేసుకున్నానండి. ఇందులో నేను ఒక మీడియం సైజు ఆనియను అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆయిల్లో బాగా హీట్ అవ్వాలి. మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఆనియన్స్ని మాత్రం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి, అదే వేయించుకోవాలి. సో ఇందులోనే కొంచెం మనం జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్ది మనం రుబ్బుకొని వేసుకుందామండి. మీకు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక కప్పు వరకు మనం బీరకాయలను అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను శనగపప్పు నానబెట్టి ఉంచేసుకున్నాను ఆల్రెడీ ఒక గంట ముందే. సో ఆ శనగపప్పును కూడా మనం వేసేసుకుంటున్నానండి. ఈ శనగపప్పు కూడా వేసుకున్నాక మొత్తం ఆ బీరకాయ శనగపప్పు మొత్తం మనం ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి మొత్తం ఆ నూనెలో వేయించుకోవాలి బాగాన. సో ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. పసుపు యాడ్ చేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఒకేసారి ఉప్పు యాడ్ చేసేసుకుంటే మనకి బీరకాయలు అనేవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టుకోకండి, ఎందుకంటే ఇది మాడిపోతుంది కాబట్టి. ఆల్రెడీ మనం వాటర్ వేయలేదు కదా, సో వాటర్ దానంతటికి అదే జనరేట్ అవుతుంది. సో ఇప్పుడైతే మనం టమాటోస్ని కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. టమాటోస్ని యాక్చువల్గా ప్యూరీ కూడా చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకుందామండి. కారం కూడా యాడ్ చేసుకున్నాక మొత్తం ఆ టమాటోస్కి ఆ బీరకాయ శనగపప్పు మొత్తం అంతా మగ్గించుకుందాం ఒక 5 నిమిషాల వరకు. సో చూసారా, టమాటోస్ని మనం ప్యూరీ కూడా చేసుకోవచ్చండి, కానీ ప్యూరీ కన్నా ఇలాగా ముక్కలు ముక్కలుగా చేస్తేనే బాగుంటుంది. కొంచెం అంత వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం కొంచెం ఆ కూర ములిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. అలా మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలండి, ఎందుకంటే మూత పెట్టకపోతే అసలు తొందరగా కూర అనేది కొంచెం టైం పడుతుంది అనమాట. సో మూత పెట్టుకొని ఆల్మోస్ట్ మనం ఉడికించుకోవాలి ఒక 10 నిమిషాల వరకు. సో చూస్తున్నారు కదా, ఈ టమాటా ముక్కలను కూడా కొంచెం మనం ఇంకా మగ్గించుకుందాం. వాటర్ కూడా కొంచెం దగ్గర పెడితే బాగుంటుంది కర్రీ. సో మీలో ఎంతమంది ఇలా ట్రై చేస్తారు? నేనైతే టొమాటోస్ని అయితే ఇలా ముక్కలుగా వేసుకుంటానండి. నాకు అలా ముక్కలు వేసుకుంటే తింటేనే ఇష్టం. లాస్ట్లో నేనైతే కరివేపాకుతో గార్నిష్ చేసుకున్నాను, కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొకసారి మనం ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే మనకు ఆ కరివేపాకు ఫ్లేవర్ కూడా మన కర్రీలోకి దిగిపోతుంది. సో ఇదైతే రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. కొంచెం దగ్గర పడితే ఇంకా బాగుంటుంది. సో చూసారా, ఇలా వస్తే సూపర్గా ఉంటుంది.
నా వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. బాయ్.